ఈ గాంధీజీ గారు, గాంధీజీ అసలు పేరు మోహన్ చంద్ మోహన్ దాస్ కరంచంద్ గాంధీ. గాంధీజీ యొక్క తల్లిదండ్రులు వచ్చి గాంధీజీ తండ్రి కరంచంద్ గాంధీ, మదర్ వచ్చి పుత్లీబాయి. గాంధీజీ పోరుబందర్లో జన్మించారు. గాంధీజీ యొక్క మెయిన్ మూల మూల సిద్ధాంతాలు అహింస, మెయిన్ సిద్ధాంతాలు ఆయనకి సత్యము, అహింస అనేవి మెయిన్ సిద్ధాంతాలు. గాంధీజీ గారి ఆయుధాలు సహాయ నిరాకరణ ఆయుధం, సహాయ నిరాకరణ మన సత్యాగ్రహం అనే ఆయన ఆయుధాలు. గాంధీజీ యొక్క బర్త్డేని పంత రెండు వేల ఏడులో ఐక్యరాజ్య సమితి, ఆ ఐక్యరాజ్య సమితి ఏం చేసిందంటే ఐక్యరాజ్య సమితి వచ్చి అంతర్జాతీయ అహింస దినోత్సవంగా ప్రకటించింది. గాంధీజీ దాన్ని ఏం చేశారంటే international day of non violence డేగా ప్రకటించారు. గాంధీజీ యొక్క మనం నేర్పించినది మెయిన్ సత్యాగ్రహము చేయడము, మెయిన్ అహింసా సిద్ధాంతాలు పాటించడము, మన యువతి యువకులకు యువతులకు అందరికీ కూడా స మన సత్యం మీద ఆచరించడం. ఇప్పుడు కూడా మన భారతదేశంలో ఇప్పుడున్న ప్రభుత్వాలు కూడా ఏం ఆచరిస్తున్నాయంటే swachh Bharat కానీ గాంధీజీ ప్రతిపాదన సిద్ధాంతాలు వచ్చేస్తుంది. స్వచ్ఛ swachh sarvekshan అందరికీ ఇటువంటివన్నీ కూడా చేయడానికి మెయిన్ గాంధీజీ యొక్క నేర్పిన నేర్పించిన ఆయుధాలుగా ఉపయోగించుకుంటాం. గాంధీజీ యొక్క మెయిన్ ఆయుధాలు ఏంటంటే ఆయన వెపన్స్ వచ్చి, ఆయన మెయిన్ ఆయుధం వచ్చి అహింస.
అహింస,
అహింస అనేది మెయిన్ ఆయుధంగా యూజ్ చేసుకుంటాము. రెండో ఆయుధము సహాయ నిరాకరణ చేసుకుంటాము, సత్యాగ్రహము.
సత్యాగ్రహం, సత్యాగ్రహం.
ఆయన చేసిన మెయిన్ పంతొమ్మిది వందల ముప్పైలో దండి యాత్ర, దాన్ని దండి దండి యాత్ర పంతొమ్మిది వందల ముప్పైలో చేసే స్టార్ట్ చేశారు. పంతొమ్మిది వందల నలభై రెండులో క్విట్ ఇండియా ఉద్యమం స్టార్ట్ చేశారు. ఈ ఉద్యమాల వల్ల బ్రిటిష్ ప్రభుత్వానికి ఆయన యొక్క గొప్పతనం అనేది మొత్తం ప్రపంచవ్యాప్తంగా తెలిసింది. ఆయన చేసిన ఈ సహాయ నిరాకరణ ఉద్యమం కానీ అహింసా ధోరణిలో కానీ మన స్వతంత్రం రావడానికి మెయిన్ కారణంగా మన గాంధీ గారు నిలబడ్డారు. కాబట్టి ఈ రోజు కూడా గాంధీజీ గారిని బాపుగాను, జాతి పితగాను మనం అభివర్ణిస్తున్నాము. కాబట్టి ఈ సందర్భంలో గాంధీజీ గారి యొక్క బర్త్డేని international day of non violence డేగా ప్రకటించారు ఐక్యరాజ్య సమితి రెండు వేల ఏళ్ళు చేశారు. కాబట్టి మనము ఆయన గొప్పతనాన్ని చాటి చేసుకోవడానికి మనం ప్రయత్నిద్దాం. ధన్యవాదాలు.
మీ పేరు సార్?
నా పేరు ఎస్ఎం Gouse నా పేరు. నేను తిరుపతి నియోజకవర్గ ఇండిపెండెంట్ క్యాండిడేట్గా ఉన్నాను. నేను ఇక్కడ జరిగే తిరుపతిలో కానీ ఇంకెక్కడ కూడా మనకు కార్యక్రమంలో ఇప్పుడు యువతులకు యువకులకు వాళ్ళు మర్చిపోకుండా నెక్స్ట్ జనరేషన్కి ఉపయోగపడేటట్టు గాంధీజీ గాంధీజీ గురించి గొప్పతనాన్ని తెలియజేయడానికి మెయిన్ ఉద్దేశంగా అనుకుంటున్నాను.
కీలక పాత్ర.
రాబోయే తరతరాలకి ఎటువంటి అహింస, ఇప్పుడైతే హింస పేరుకుపోయింది రాజకీయంలో కానీ ఎక్కడ కూడా హింస అనేది పేరుకుపోయింది. ఏ విధంగా అయితే హింస అనేది పనికిరాదు, అహింసతో సహాయ నిరాకరణ ఉద్యమంతో అతను సాధించిన ఈ స్వతంత్ర ఉద్యమంలో ఆయన యొక్క తీసిన మేలురాయిగా తీసుకోవచ్చు. ఈ సహాయక నిరాకరణ ఉద్యమం కానీ అహింస సిద్ధాంతాల వల్ల మనం ఖచ్చితంగా స్వతంత్రం రావడానికి ఆయన యొక్క పాత్ర కృషి ఎంతోగా ఉంది. కాబట్టి ప్రతి ఇప్పుడున్న జనరేషన్ కూడా ఆయన సిద్ధాంతాలని, ఆయన మూలాలని, ఆయన ఆయుధాలు, ఆయన ఆయుధాలైన సహాయ నిరాకరణ, అహింసను ప్రతి ఒక్కరు ఉపయోగించుకొని వాళ్ళు రాబోయే తరాలు కానీ వాళ్ళు కూడా జీవితంలో మంచిగా రాణించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.